తెనాలిలో కానిస్టేబుల్ పై దాడి కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురు యువకుల కుటుంబాలను వైసీపీ అధినేత జగన్ పరామర్శించారు. వయసులో ఉన్నప్పుడు యువకులు తప్పు చేసి ఉంటే ఉండొచ్చని, వారిపై కేసులు ఉంటే ఉండొచ్చన్న జగన్ అంత మాత్రాన వారిని బహిరంగంగా దండిస్తారా అంటూ వారిని వెనకేసుకొచ్చారు. రౌడీ షీటర్లకు మద్దతు తెలపడంతో పాటు పోలీసులు, ప్రభుత్వంపై జగన్ ఆరోపణలు చేయడం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. దాడి కేసు నిందితులు బయటే ఉన్నా వారి కుటుంబాలను జగన్ పరామర్శించడం చర్చనీయాంశమైంది. జగన్ పర్యటనను నిరసిస్తూ దళిత ప్రజా సంఘాలు ఆందోళనకు దిగాయి.
గుంటూరు జిల్లా తెనాలిలో అనేక కేసులు ఎదుర్కొంటూ రౌడీషీట్ నమోదైన ముగ్గురు యువకుల కుటుంబాలను జగన్ పరామర్శించారు. ఐతానగర్లో దోమ రాకేష్ ఇంటికి వెళ్లిన జగన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అక్కడే జాన్ విక్టర్, కరీముల్లా కుటుంబ సభ్యుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. రౌడీషీటర్ల పరామర్శపై వ్యతిరేకత రావడంతో నిందితులు లేకుండా వైకాపా నేతలు జాగ్రత్త పడ్డారు. తెనాలిలో రౌడీషీటర్ల కుటుంబ సభ్యుల్ని మాత్రమే జగన్ పరామర్శించారు. కానిస్టేబుల్పై దాడి కేసులో నిందితులుగా ఉన్న జాన్ విక్టర్, కరీముల్లా మూడు రోజుల కిందటే జైలు నుంచి విడుదలయ్యారు. జాన్ విక్టర్, కరీముల్లా బయటే ఉన్నా కుటుంబ సభ్యుల్ని మాత్రమే ఓదార్చారు. బెయిల్ రాకపోవడంతో రాకేష్ జైల్లో ఉన్నాడు. పోలీసు వ్యవస్థ వికృత రూపానికి తెనాలి ఘటనే సాక్ష్యమని జగన్ విమర్శించారు. పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నవారు దళితులు, మైనార్టీ వర్గానికి చెందినవారంటూ మొసలి కన్నీరు కార్చారు. యువకులపై కేసులు ఉంటే కోర్టులు చూసుకుంటాయని, చంద్రబాబుపైన ఇరవై నాలుగు కేసులు ఉన్నాయని జగన్ ఆరోపణలు చేశారు. నడి రోడ్డుపై కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్నారు.
ఇదే ఐతానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు. ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ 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 డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావు అని చెప్పి అడిగినారు. అంతే, అది వీళ్ళు చేసిన తప్పు. కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చు, తేల్చాల్సింది కోర్టులు. ఇదే చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా.
రౌడీ షీటర్లను పరామర్శించడానికి జగన్ ఎందుకు తెనాలి వచ్చారంటూ దళిత ప్రజా సంఘాలు నిరసన తెలిపాయి. నల్ల బెలూన్లు ఎగరేసి జగన్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ రాస్తారోకో నిర్వహించాయి. తెనాలి మార్కెట్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఆందోళన చేశారు. వైసీపీ హయాంలో హత్యకు గురైన నూతక్కి కిరణ్ను పరామర్శించని జగన్ ఇప్పుడు రౌడీ షీటర్లకు మద్దతుగా నిలవడమేంటని ప్రశ్నించారు.
నూతక్కి రవికిరణ్ లాంటి అమాయకుడిని చంపేస్తే కనీసం నాలుగు సంవత్సరాలు అవుతున్న శవం కనపడపోతే నువ్వు ఏ రోజు నీకు వినపడలా కనపడలా.
నూతక్కి రవికిరణ్ ఎవడో ఒక మాదిగా వాడు చచ్చిపోతే వాడిని చంపేస్తే నాకెందుకు అనుకున్నా నువ్వు ఈరోజు గంజాయి తాగి ఆ మత్తులో వికృత చేష్టలు చేస్తూ ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేసి చేసినటువంటి యువకులను చూడటానికి నువ్వు ఎలా వస్తున్నావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీకు మంచి పద్ధతి కాదు.
పోలీసులపై హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని మానవ మృగాలు, రౌడీ షీటర్లు, ఒక్కొక్కరికి పది కేసులు ఉన్నటువంటి వ్యక్తులు, మర్డర్ కేసులు, గంజాయి కేసులు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా అని అంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం ఎంత చేదరించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ.